నిన్న ఒక వీడియో చూశారు కదా, చిర్రావూరి గారిని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చిర్రావూరి గారు ఒక వీడియో పెట్టారు కదా, నేను కోర్టులో చూసుకుంటాను, ఇలా నా పేరు ఎత్తారు, నా మీద కొన్ని వీడియోలు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన పెట్టారు. అయితే గవ్వల మహారాణి, నేనైతే అలా అని పెడుతున్నానులేండి, ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పకూడదు కాబట్టి. అయితే గవ్వలు వేసి మీ జాతకాలు చెప్తానని అంటూ లైవ్ వీడియోలు పెట్టి చక్కగా అమ్మవారిలాగా తయారయ్యి అమ్మవారి ఫోటో పెట్టి విగ్రహాలు పెట్టి అమ్మవారు మీకు ఈ ప్రశ్న చెప్తారు, మీకు ఈ పని అవుతుందో లేదో చెప్తారు, మీరు ఇంత మనీ వేయండి, గవ్వలు వేసి మీ జాతకాలు చెప్తానని అంటూ ఇలా గవ్వలు వేయడం, దాన్ని చూసి మన జనాలందరూ కూడా నాకు ఈ పని అవ్వట్లేదు చెప్పమ్మా అని, నాకు పెళ్ళి ఎప్పుడవుతుందో చెప్పమ్మా, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుందో చెప్పమ్మా అని ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఆవిడని అడగడం, ఆవిడ అమ్మవారి ముందర గవ్వలు వేయడం, అమ్మ నీకు ఈ గవ్వలు ఈ రకంగా పడ్డాయి, నీకు ఈ పని అవ్వదని చెప్పేసి ఇలాగ గవ్వల జాతకాన్ని చెప్పడం మొదలుపెట్టారు గత కొన్ని రోజులుగా. అయితే మన జనాలందరూ కూడా చాలామంది ఆవిడని ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు. అయితే ఆవిడ మొన్న ఒక లైవ్ పెట్టారు. పెట్టినప్పుడు ఆ లైవ్లో ఎవరో ఒకరు పెట్టారంట, చిర్రావూరి గారు మీ గురించి మాట్లాడుతున్నారు, మీరు గవ్వలు వేసి చెప్పే జాతకాన్ని ఆయన విమర్శిస్తున్నారు, మీ గురించి వీడియో చేశారని ఆవిడకి ఏదో కామెంట్ పెట్టేసరికి ఆవిడ లైవ్లో ఏమందంటే, అవును ఇలా పెడుతున్నారు, ఆయన ఆడపిల్లల్ని విమర్శిస్తూ ఉంటారు, యూట్యూబ్లో ఫేమస్ అవ్వడం కోసం డబ్బుల కోసం అని అన్నట్టు ఆయన అందరినీ ఇలాగే విమర్శిస్తూ ఉంటారని చెప్పేసి ఆవిడ కూడా ఆ లైవ్లో చెప్పడం మొదలుపెట్టింది. ఆ విషయం చిర్రావూరి గారి దాకా వెళ్ళింది. ఆయన చూశారు, చూసి కోర్టులో తేల్చుకుందాము, నేను ఆడపిల్లల గురించి అసభ్యకరంగా మాట్లాడుతున్నానా, డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నానని ఆయనకు కూడా కోపం వచ్చింది. కానీ ఈ అమ్మాయి మాట్లాడిన అక్కడ ఆ పదం ఏదైతే ఉందో అది మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే అనిపించింది. అమ్మాయిల కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, అమ్మాయిలను విమర్శిస్తూ ఉంటారు, ఆయనకి ఇదే పని, ఆయన డబ్బు సంపాదించుకోవడానికి యూట్యూబ్లో వీడియోలు పెడుతుంటారని ఇలా అనడం అయితే కరెక్ట్ కాదు. ఆయన చేసేది షార్ట్ వీడియోలు, అసలు లాంగ్ వీడియోలు ఎప్పుడో కానీ పెట్టే పెట్టరు. ఆ షార్ట్ వీడియోల్లో రోజుకి మూడు నాలుగు పెట్టినా కూడా ఎంత మంచి విషయాలు పెడతారు అని అంటే చాలామందికి ఈ కాలం వాళ్ళకి, ఈ యువతరం వాళ్ళకి, కొంతమంది పెద్దవాళ్ళకి కూడా కొన్ని విషయాలు తెలియని ఉంటాయి. భగవంతుడి గురించి, మనం చేసే పూజా విధానాల గురించి, ఒక గ్రహణం వస్తే ఎలాంటి నియమాలు పాటించాలని, లేదు అని అంటే ఏ నక్షత్రం వాళ్ళు ఎలాంటి శాంతులు చేయించుకోవాలని, పితృదేవతల కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఎలా పెట్టాలని, ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా ఆయన చెప్తూ ఉంటారు. ఆయన అలా చెప్పడం వల్ల తెలియని వాళ్ళు ఎంతోమంది ఆయన దగ్గర నేర్చుకుని తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు, ఇలాంటివన్నీ కూడా ఈ కాలం పిల్లలకి ఆయన చక్కగా చెప్తుంటారు. మరి మొన్న కూడా ఇలాగే మెచ్యూర్ ఫంక్షన్లో అమ్మాయిల చేత ఇలా ఇలా ముద్దులు పెట్టి ఇలా డ్యాన్సులు వేసి పాటలు పాడి ఇలా డ్యాన్సులు వేస్తున్నారని అంటే దాన్ని కూడా తప్పు అని ఖండించారు ఆయన. ఇలా మెచ్యూర్ అయిన అమ్మాయిల చేత ఇలా వీడియోలు తీయకండి, ఇది తప్పు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే అలాంటి మంచి విషయాలు చెప్తుంటే వీళ్ళకి తప్పుగా అనిపించిందా చెప్పండి?
ఇలా గవ్వల జాతకాలంటూ ఇంకోటంటూ ఇంకోటంటూ చెట్టుకు పూజలు చేస్తూ ఎంతోమందిని డబ్బు దోచేస్తున్నారు. ఈ అమాయక ప్రజలు కష్టాల్లో ఉండి బాధల్లో ఉండి ఈ వీళ్ళ దగ్గర చెప్పించుకుంటే ఏం చెప్తారోనన్న ఆశతోటి అలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. మరి ఇదంతా మోసం కాదండి. ఆయన ఎక్కడ ఏ మోసం జరిగినా కూడా భక్తి పేరుతోటి, దేవుడి పేరుతోటి, అమ్మవార్ల పేర్లతోటి ఇలాంటి పూజలు ఇలాంటివి చేసి మోసాలు చేసే వాళ్ళందరినీ కూడా ఆయన ఒక ఉతుకు ఉతికి ఆరేస్తూ ఉంటారు. అది మన అందరికీ తెలుసు. కానీ అలాగా ఆయన ప్రశ్నించకుండా ఆయన పట్టించుకోకుండా వదిలేశారు అనుకోండి, ఇలా దోపిడీలు ఇలా జరుగుతూనే ఉంటాయి. అవును, ఆ వీడియోలు చూసారు, ఆయన కోపం వచ్చింది, కోర్టుకు వెళ్తాను నేను అని అనగానే ఈవిడ ఇవాళ నెక్స్ట్ డే వీడియో పెట్టేసింది. ఏమని అంటే, నేను మీ అంతటి పెద్దదాన్ని కాదు, మీ మీ ముందర నేను గడ్డిపోచ లాంటి దాన్ని, నేను అనాథని, నాకు అమ్మ నాన్న లేరు, నాకు ఇద్దరు పిల్లలు, ఏదో కొంచెం బతుకు తెరువు కోసం ఇలా చేసుకుంటున్నాను, నేను ఎప్పుడు ఎవరిని విమర్శించలేదు, నా దగ్గరకు వచ్చి కామెంట్ చేస్తేనే నేను అలా అన్నానని చెప్పేసి ఆవిడ ఈవేళ కవర్ చేసుకుంటూ ఉంది. చూడండి, ఆయనకి క్షమించే గుణం కూడా ఉంది. ఇలాగే ఎంతోమంది ఆయన మీద విమర్శలు చేసిన వాళ్ళని కూడా, కేసులు పెట్టిన వాళ్ళని కూడా మళ్ళీ తిరిగి ఆయన చాలాసార్లు క్షమించారు. వాళ్ళు ఏం తప్పు చేశారనే దాన్ని ఆయన ఖచ్చితంగా వివరంగా వివరించి చెప్తారు. మరి అలాంటి మంచి విషయాలను చెప్తున్న ఆయన మీద నిందలు వేసి ఎవరో వచ్చి కామెంట్ పెట్టారని ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? గవ్వలు వేసి ఇలా జాతకాలు చెప్పేస్తున్నారని అంటే అంత జాతకాలు చెప్పే అంత టాలెంట్ మీ దగ్గర ఉందా అని ఆయన ప్రశ్నించారు. దానికి మీరు ఆన్సర్ చెప్పాలి కదా. అది చెప్పడం మానేసి నేనేదో బతుకు తెరువు కోసం బతుకుతున్నానని అంటే, బతుకు తెరువు కోసం బతకాలని అంటే ఇంకో కష్టం ఏదైనా చేసుకోవాలి. అంతేగాని ఇలా గవ్వలు వేసుకుని జాతకాలు చెప్పేస్తానని అంటూ జనాల దగ్గర సొమ్ము తీసుకుని మోసం చేయకూడదు కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఈవేళ బాధపడుతూ మళ్ళీ ఆ అమ్మాయి వీడియో చేసి నేను అన్న దాంట్లో తప్పే ఉంది, నేను మీకంటే చిన్నదాన్ని, నన్ను ఇలా బతకనివ్వండి అని ఏదేదో చెప్తుంది ఆ అమ్మాయి. అప్పుడు నువ్వు పలానా తప్పు చేస్తున్నావు అని అన్నప్పుడు ఆ తప్పును మనం సరిదిద్దుకోవాలి, అక్కడతోటి అయిపోతుంది. ఆయన కూడా ఏమీ అనరు, అలాగా అంత పీడించేసి లాగేసి ఇది చేసే మనిషి కాదు. మన ఇంట్లో సొంత మనిషిలాగా, ఒక అన్నయ్యలాగా అందరికీ ప్రతి కుటుంబంలోనూ ఆయన భాగమైపోయారు. ఆయన ఏదైనా ఒక మాట తిట్టినా కూడా ఎవ్వరు కూడా ఫీల్ అవ్వరు. మన ఇంట్లో మన అన్నయ్యే కదా చెప్పారు, మన తండ్రి లాంటి ఆయనే కదా, మన బాబాయ్ లాంటి ఆయనే కదా మనకి ఈ విషయాన్ని చెప్పారని అందరూ అలాగే పట్టించుకుంటారు, అలాగే చూస్తారు ఆయన తప్ప పలానా ఆయన ఇలా మమ్మల్ని అన్నాడని ఎవ్వరూ కోపంగా తీసుకోరు. ఎవరో కామెంట్లు పెట్టారని అవి నవ్వుకుంటూ పళ్ళెకిలించుకుంటూ ఆడపిల్లల్ని ఇలాగే విమర్శిస్తారని ఏ రకంగా మాట్లాడతారు చెప్పండి? ఆయన్ని అభిమానించే వాళ్ళు, ఆయన సొంత మనిషిలాగా చూసేవాళ్ళు ఇక్కడ సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు. మీరెప్పుడు కూడా జనాలను మోసం చేయకుండా మీ బతుకు తెరువు ఏంటో మీరు చూసుకోండి, తప్పేమీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కోసమే, బతకడం కోసమే ఏదో ఒక కష్టాన్ని చేసుకుంటూ ఉంటారు. కానీ జనాలను మోసం చేసి, ఒకరిని మోసం చేసి, ఒకరిని భయపెట్టి, మీకు తెలియని విషయాలను కూడా నాకు తెలుసు అని అన్నట్టు బెండప్పులు ఇచ్చి, మేకప్లు వేసి, అమ్మవారి ఫోటోలు పెట్టేసి ఇలాంటివి మాత్రం చేసి జనాలను మోసం చేయకండి. ఆయన మిమ్మల్నే కాదు, ఎవరు తప్పు చేసినా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఖండిస్తూ ఉంటారు, వాళ్ళు చేసే తప్పుల్ని ఆయన అడుగుతూ ఉంటారు. ఇది సోషల్ మీడియా అని అన్నప్పుడు మనం ఏది చేసినా కూడా జాగ్రత్తగానే చేయాలి. మంచి విషయాలనే మనం పంచాలి తప్ప మన బతుకు తెరువు కోసం జనాలను మోసం చేయాలని మాత్రం చూసుకోకూడదు. ఇప్పుడు ఆవిడకి అరవై వేల మంది ఫాలోవర్స్ ఏమో ఉన్నారు. పాపం వాళ్ళందరూ ఆవిడ చెప్పే మాటలు నమ్మే కదా, ఇప్పుడు ఆ గవ్వల జాతకాలు నేను నమ్మే కదా ఆవిడ చుట్టూ తిరుగుతున్నారు. జాతకాలు చెప్పేయాలంటే ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పేయకూడదు, దానికి కూడా అన్నీ తెలిసి ఉండాలి, అనుభవం ఉండాలని ఆయన చాలాసార్లు చెప్పారు. మరి ఈవిడికి ఎంత అనుభవం ఉందో తెలీదు, మరి ఈవిడికి జాతకాలు గవ్వల గురించి ఏం తెలుసో తెలియదు. కానీ మొత్తానికి మాత్రం జనాల దగ్గర డబ్బులు గుంజి ఇలాగా ఫేమస్ అయిపోవాలని మాత్రం ఆవిడ చూసుకుంటుంది. బతకడం కోసం అనుకోండి, ఇంకో పనిని ఏదైనా ఎంచుకోండి, తప్పేం లేదు. అందరం కష్టపడాలి, అందరూ కుటుంబాలను పోషించుకోవాలి, అందరికీ ఫ్యామిలీలు ఉంటారు, అందరికీ కష్టాలు ఉంటాయి. కానీ మీ కష్టాల కోసం జనాల దగ్గర మోసం చేసి డబ్బు తీసుకోకూడదు కదా. ఇప్పుడు మీరే చెప్తున్నారు, మేము నేను అనాథని, నాదే నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నేను పిల్లలతో ఉన్నానని చెప్తున్నారు. అమ్మవారు కరుణించి అమ్మవారు అన్నీ చెప్తే మరి మీ జాతకాలు మీరు చూసుకోకుండా జనాల జాతకాలు ఎందుకు చెప్తున్నారు? మరి జనాలను మోసం చేసి డబ్బు ఎందుకు తీసుకుంటున్నారు? ఫ్రీగా చెప్పండి చక్కగా. మీరు కష్టాల్లో ఉన్నారు, జనాలు కూడా కష్టాల్లోనే ఉన్నారు. మరి ఒకరి కష్టాలు ఒకరు పంచుకొని ఒకరి బాధలు ఒకరు పంచుకోండి. కానీ ఇలా ఎందుకు మోసం చేస్తారు? అమ్మవారు మీ జాతకాలను చూడరా? అమ్మవారు మీ ఇంట్లో కష్టాలను పట్టించుకోరా? మీ ఇంట్లో మీ కష్టాల కోసం మీరు గవ్వలను వేసుకోరా? అంటే జనాల కోసం గవ్వలు వేసి జనాల కష్టాల గురించి మీరు చెప్పేయగలరు, కానీ మీ కష్టాల గురించి మాత్రం మీరు చూసుకోరనమాట. మీరే కష్టాల్లోనూ బాధల్లో ఉండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఏదో నడిపించుకుంటున్నారు. మరి జనాల కష్టాల గురించి చెప్తానని గవ్వలు వేయడం ఏంటి? చూడండి, ఇలాగే వదిలేశారు అనుకోండి, మిమ్మల్ని చూసి ఇంకొకరు, మిమ్మల్ని చూసి ఇంకొకరు, ఇంకా అలా జనాలు ఎవరో ఒకరు దేవుడి పేరు చెప్పుకుని ఒక వ్యాపారంలాగా చేస్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది కనిపెట్టలేని పరిస్థితి వచ్చింది. ఈ వేల వేలలో డబ్బుల్ని మోసపోతున్నారు తెలుసా. ఉన్న నిజాన్ని ఈ జనాలకు తెలియజేయడంలో తప్పుందా? అంటే మంచి చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా నచ్చరనమాట. ఏదైనా తప్పు జరుగుతుందని దాని మీద ధర్మ పోరాటం చేశారని అంటే వాళ్ళని పట్టుకుని విమర్శిస్తారనమాట. ఎవరు చేసుకునే బిజినెస్లు వాళ్ళు చేసుకోండి అని ఇలాగే వదిలేస్తే తర్వాత జనాలు వచ్చి మళ్ళీ ఆయనకే వచ్చి చెప్పుకుంటారు, గురువుగారు మేము ఇలాగ పలానా వాళ్ళ దగ్గర ఇంత డబ్బు ఇచ్చాము, వాళ్ళు ఇలా చేశారు, మమ్మల్ని మోసం చేశారు, మీరు అడగండి అని చెప్పేసి మళ్ళీ ఆయన దగ్గరికే వస్తూ ఉంటారు ఈ జనాలు అందరూ కూడా. అప్పుడు మాట్లాడాలి, మోసపోయిన తర్వాత మాట్లాడాలి. ముందు మాత్రం ఇది చేసేది నువ్వు తప్పమ్మా అని మాత్రం ఆయన చెప్పకూడదు, అంతే కదా. ఇప్పుడు మళ్ళీ వీడియోలు పెట్టి నేను మిమ్మల్ని ఏం అనలేదండి, తప్పుగాను, మీరు పెద్దవాళ్ళు, నేను చిన్నదాన్ని, నన్ను ఎవరు అంటే నేను చెప్పానని ఈ మాటలే మాట్లాడుతున్నారు తప్ప ఈ గవ్వల జాతకాలు ఇంకా నేను మానేస్తానండి, నాకు తెలీదు, ఇంకోసారి అలా చేయను అని అన్న మాట అనట్లేదు. నా బతుకు తెరువు కోసం, నా కష్టాల కోసం నేను ఏదో చేసుకుంటున్నానని చెప్తున్నారు. మరి మీకు ఎంత నాలెడ్జ్ ఉందని మీరు గవ్వల జాతకాలు చెప్తున్నారు చెప్పండి? మిమ్మల్ని నమ్మి పాపం వాళ్ళ కష్టాలు బాధలు అన్నీ మీకు చెప్పుకోవడం, వాళ్ళ ఇంట్లో పాపం ఎన్నో ఇబ్బందులు ఉంటే ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు ఇవ్వడం, మీరు ఏదో చెప్పేస్తారని. ఇంకొకరు ఎవరో కూడా ఇలాగే చెప్పు మేకు కొట్టి అమ్మవారు అని చెప్పేసి దొంగతనాలు ఎవరు చేస్తున్నారో కనిపెడతారు, ఎవరు దొంగతనం చేశారో వాళ్ళ పేరు చెప్తే చూపెడతారు, చెప్పు ఇలా తిరుగుతుందని చెప్పేసి అమ్మవారి పేరుతోటి ఇలాంటి వేషాలు కూడా వేస్తున్నారు. అవి కూడా రీల్స్లో కనబడుతున్నాయి.
ఏంటో ఆ చెప్పుకి అక్షంతలు వేసి బియ్యం వేసి దాన్ని ఏంటో ఇలా మేకులు మేకులు కొట్టి ఇలా పట్టుకుని ఇటు ఇటు తిరిగిందా అటు తిరిగిందా అని ఏవో రకరకాలుగా తిప్పుతున్నారు. అదేంటో అదేంటో మరి అర్థం కావట్లే. దాన్ని నమ్మేవాళ్ళు నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు, తిట్టేవాళ్ళు తిడుతూనే ఉన్నారు. మరి ఇలా జనాలను మోసం చేయడం ఎందుకు చెప్పండి? అమ్మవారి పేరు చెప్పి మేము ఇలా దోచుకుంటాము, మీరు అలా చూస్తూనే ఉండండి, మమ్మల్ని అడగకండి అని అంటారా? ఆయన ఎవ్వరి మీద కోపం అనేది ఉండదు, ప్రతి ఒక్కరిని సమానంగానే చూస్తారు, ఇంట్లో సొంత మనిషిలాగానే చూస్తారు. ఇలాంటి తప్పులు ఎవరన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, ఎందుకంటే ఎవరు కూడా మోసపోకూడదని. మీరేమీ బతకద్దు, మీరు సంపాదించుకోవద్దని ఎక్కడా చెప్పరు ఆయన. ఇంకా ఎంతోమందికి సహాయం చేసే మనిషే కానీ అలాగా పీడించేసుకుని వాళ్ళని బాధ పెట్టాలని, ఆడవాళ్ళ మీద కక్ష కట్టాలని ఇలాంటి మనస్తత్వం ఆయనకు ఉండదు. మీరు మీ ఒక్కరి మీద ఏమీ కక్ష కట్టి చేయరు, ఎవరిని మోసం చేయకుండా బతకండి అని చెప్తారు. అలా మంచి చెప్పే వాళ్ళ మీద విమర్శిస్తారా? ఆయన చెప్పిన దాంట్లో తప్పేముందో మీకు మీరే మీ మనస్సాక్షికి ఆలోచించుకోండి. అమ్మవారి పేరు చెప్పుకొని మీరు జనాలను ఎలా మోసం చేస్తున్నారో మీకు మీరే తెలుసుకోండి. మీరు కష్టాల్లో ఉన్నారు, మీ కుటుంబం బాగోవాలని ఎదటి వాళ్ళ దగ్గర దోచేయాలని మాత్రం ఎవరూ చూడకండి. చక్కగా మంచి కంటెంట్ తోటి వీడియోలు చేసుకోండి, ఎవరు అనరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి సంపాదించుకోవాలన్న ఆలోచనతోనే వస్తారు. అంతేగాని ఒకరిని మోసం చేసి మాత్రం ఇలాంటి పాపం సొమ్ముతోటి మాత్రం బతకాలని అనుకోకండి.